Hello అండి, welcome to our channel. ఈరోజు ఇలా వెజ్జెస్ తోటి పప్పుచారు చేసుకున్నానండి. చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. మనం ఇంట్లో ఇట్లా చిక్కగా కన్సిస్టె కన్సిస్టెన్సీలో చేసుకోవాలి. దీనికోసం ఇప్పుడు ఇలా వెజ్జెస్ తీసుకున్నాను. సొరకాయ కొంచెం చిన్న ముక్క తీసుకోవాలి, బెండకాయలు కొన్ని, పొటాటోను, రాడిష్, క్యారెట్, టమోటో, పచ్చిమిర్చి, హాఫ్ దోసకాయ తీసుకున్నానండి. ఇవన్నీ ఇలా పెట్టే కడిగి పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు, ఒక మామిడికాయ, చింతపండు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత తీసుకున్నాను. ఇది కడిగేసి చక్కగా నానబెట్టుకొని పక్కన పెట్టేసుకుంటాను. తర్వాత నీళ్ళు పోసి పక్కన పెట్టుకొని ఇప్పుడు కందిపప్పు నానబెట్టుకుంటున్నానండి. ఒక కుక్కర్ తీసుకొని దానిలో ఒక చిన్న కప్పు కందిపప్పు నానబెట్టుకున్నాను. ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయండి ఇవి. ఇవన్నీ కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత కుక్కర్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు నానిపోయినాయండి పప్పు. ఇట్లా దీనిలో కొంచెం ఒక స్పూను ఆయిల్ వేసేసుకొని కుక్కర్ పెట్టేసుకోవాలండి. సరిపడా వాటర్ పోసుకొని పెట్టుకోవాలి. పప్పు మునిగేటంత వరకు వాటర్ ఉండేటట్టుగా చూసుకోవాలి మనము. ఇప్పుడు ఒక త్రీ విజిల్స్ రానివ్వాలండి. ఇప్పుడు పప్పు ఉడికిపోతుంది. తర్వాత మనం వెజిటబుల్స్ కట్ చేసి పెట్టుకొని పొయ్యి మీద పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని పెద్ద బౌల్ పెట్టుకొని పప్పుచారు చేసుకోవాలి. దీనికోసం ఆయిల్ వేసుకున్నాను. ఒక నాలుగు స్పూన్లు వేసుకోవాలండి. పచ్చి పచ్చిశనగపప్పు ఒక స్పూన్, ఆవాలు ఒక హాఫ్ స్పూను, జీలకర్ర ఒక హాఫ్ స్పూను, పావు స్పూను మెంతులు వేసుకొని ఇట్లా అన్నీ కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని, పచ్చిమిర్చి ఒక రెండు చీల్చిన వేసుకొని, ఉల్లిపాయలు రెండు పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఆ ఉల్లిపాయలు రెండు ఇలా ఇంకా అన్ని వెజ్జెస్ అన్నీ వేసేసుకోవాలండి వీటిలో. ఇవి సొరకాయ ముక్కలు, రాడిష్ ఇట్లా పెద్ద పెద్దగా కట్ చేసుకుంటే మనకి పప్పుచారు ఉడికినా కూడా అంతా బాగా బాయిల్డ్ అయినాక కూడా చక్కగా ముక్కలు బాగా నలిగిపోకుండా చక్కగా ఉంటాయండి. తినేటప్పుడు కూడా మనకి వెజ్జెస్ తగులుతూ చాలా బాగుంటుంది అన్నమాట. దోసకాయలు కూడా పెద్దగా ఇట్లా చెక్కు తీయకున్నా కూడా పర్లేదండి. ఇవి పొటాటోస్. పచ్చి మామిడికాయ ముక్కలు ఇట్లా పెద్దగా కట్ చేసుకున్నాను. టమోటాలు ఒక నాలుగు కట్ చేసుకున్నాం కదా, ఆ ముక్కలు కూడా అన్నీ వేసేసుకోవాలి. అన్నీ ఒకసారి కలిపి పెట్టుకొని ఇట్లా చక్కగా మూత పెట్టేసుకొని తర్వాత ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత మళ్ళీ ఉప్పు కారం అవి వేసుకోవాలి.
ఇప్పుడు బెండకాయ ముక్కలు పైన వేసేసుకోవాలండి. బెండకాయలు త్వరగా ఉడుకుతాయి కదా, కొంచెం తర్వాత వేసుకుంటే ఇలా బాగుంటుంది. ఉప్పు ఒక స్పూన్ వేసుకున్నాను, ఒక హాఫ్ స్పూను పసుపు, ఒక స్పూను కూర కారం అండి. ఇది కూర కారం చేసి పెట్టుకుంటాను నేను, అదే దీనిలో వేస్తున్నాను. అది ఎలా ప్రిపేర్ చేయాలో ఈసారి వీడియోలో మీకు వీడియోలో లింక్ ఇస్తాను చూడండి, వీడియో పెడతాను. కూరకారం ఎలా చేయాలో నెక్స్ట్ వస్తుంది. అంతేనండి, మూత పెట్టేసుకోవాలి. ఇట్లా ఒక పది నిమిషాలు మగ్గిన తర్వాత తీసేసుకొని ఇట్లా ఇప్పుడు చింతపండు పులుసు కలిపి పెట్టి తీసుకున్నాం కదా, ఆ పులుసు అంతా దీనికి యాడ్ చేసుకోవాలి. మామిడికాయ టమోటో అన్నీ వేసాం కదా, పులుసు కూడా కొంచెం తక్కువే పోసుకుంటున్నాను నేను. మనకి పులుపుకు సరిపడా వేసుకోవాలండి, పులుపు తక్కువ కావాలన్నా వేసుకోవచ్చు మనకి. ఇప్పుడు ముక్కలు మునగంగా వాటర్ పోసేసుకోవాలండి. మనం తీసుకున్న ముక్కల క్వాంటిటీకి సరిపడా. నేనేమో ఇప్పుడు దీనికి ఒక నాలుగు గ్లాసుల దాకా పడుతాయండి వాటర్ పోసుకున్నాను, ఫోర్ గ్లాసెస్ పట్టాయి. మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడకనియాలండి. ఈలోపు కుక్కర్ వచ్చింది కదా, తీసుకొని ముద్దపప్పు ఎనిపేసుకొని దీనిలో కొంచెం నలిగిన తర్వాత ఇట్లా వాటర్ పోసుకుంటూ మెత్తగా మెదుపుకోవాలి బాగా. మెంతి పొడి జీలకర్ర యాడ్ చేసింది పొడి చేసి పెట్టుకుంటానండి వేయించి, ఆ పొడి దీనిలో కొంచెం వేసుకుంటున్నాను. ఇలా ఈ పొడి కలిపితే చాలా బాగుంటుందండి పప్పుచారు. పప్పులో వేసుకుంటాను ఇట్లా నేను. ఇట్లా కలుపుకొని చక్కగా దానిలో పోసేసుకోవడమేనండి. ఇప్పుడు సగం ఉడికితే చాలండి ముక్కలు. అంతా బాయిల్డ్ అయినాక ఇవి కలపకూడదు, ముందే ముక్కలు కొంచెం ఒక పదిహేను నిమిషాలు ఉడికిన తర్వాత ఎమ్మటే కలిపేసుకోవాలి. మళ్ళీ ఇది పోసిన తర్వాత కూడా ఒక పది నిమిషాలు ఉడకాలండి బాగా. దాన్ని బట్టి వెజ్జెస్ ఎక్కువ ఉడకకుండా ఇట్లా వేసుకుంటే బాగుంటుంది కూర. కుక్కర్లో కానీ పెట్టేసి చేసామనుకోండి అవి మెత్తగా అయిపోతాయి అని చెప్పి ఇలా ముక్కలు ఉడకాలి ఇట్లా వే ఈ ప్రాసెస్లో చేసుకుంటే పప్పుచారు చాలా చక్కగా వస్తుందండి. చూడండి ఇట్లా ఇప్పుడు ఉడికింది క్యారెట్ చూడండి, ఇట్లా ఉడికి ఇట్లా ఉండాలండి, గట్టిగా ఉండాలి ముక్కలు ఉడికినా కూడా. అంతే అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీరతో పైన కొత్తిమీర వేసేసుకొని ఒక రెండు నిమిషాలు ఇట్లా కలిపేసుకొని ఇంకా కట్టేయడమేనండి. స్టవ్ కట్టేసుకుంటున్నాను. అంతేనండి, ముక్కల పప్పుచారు రెడీ అయిపోయింది.
ఈ వేడి వేడి ముక్కల పప్పుచారులో మనము వడియాలు వేసుకొని నంజుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇలా ఇలా రైస్లోకి ఇట్లా తీసేసుకోవచ్చు, చపాతీలోకైనా తీసుకోవచ్చు, మనము ఏ దేనిలోకైనా ఈ ముక్కల పప్పుచారు చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇలాగే మనం ఒక బౌల్లో సూప్ లాగా కూడా వేడి వేడిగా తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే తప్పకుండా అందరూ ఈ రెసిపీ ట్రై చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.